తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. వరుస సెలవులు కావడంతో భక్తులు తిరుమలకు క్యూ కట్టారు. దీంతో కొండంత భక్తులతో కిటకిటలాడుతూ ఉంది. భక్తుల రద్దీ పెరగడంతో శ్రీవారి సర్వదర్శనానికి ఇరవై నాలుగు గంటలకు పైగా సమయం పడుతుంది. అటు అలిపిరి టోల్ గేట్ దగ్గర వాహనాలు బారులు తీరాయి. నిన్న ఒక్కరోజే శ్రీవారిని యాభై ఎనిమిది వేల ఐదు వందల పంతొమ్మిది మంది భక్తులు దర్శించుకున్నారు. మూడు పాయింట్ రెండు ఏడు కోట్ల రూపాయల హుండీ ద్వారా ఆదాయం లభించింది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్
మాధవి, తిరుమలలో భక్తుల రద్దీ కొనసాగుతోంది. అంటే వేసవి సెలవులు ఒకవైపు, వారాంతం కూడా తోడు కావడంతో Tirumala మొత్తం కూడా భక్తుల రద్దీతో కిటకిటలాడుతుంది. స్వామివారి దర్శనానికి ఇవాళ పరిస్థితి చూసినట్లయితే దాదాపుగా ఇరవై గంటల సమయం పడుతుంది. వైకుంఠం క్యూ కాంప్లెక్స్ లోని అన్ని కంపార్ట్మెంట్లు కూడా నిండిపోయాయి. ఇటు ఘాట్ రోడ్ లో కూడా వాహనాల రాక సంఖ్య బాగా పెరిగింది. కేవలం ఆ అలిపిరి టోల్ గేట్ లో తనిఖీల కోసమే సుమారుగా గంట పాటు వాహనాలు వేచి ఉండాల్సిన పరిస్థితి. అన్ని లైన్లు కూడా పూర్తి స్థాయిలో నిండిపోయి అక్కడ ఆ అలిపిరి టోల్ గేట్ వద్ద కనిపిస్తున్నాయి. ఈ వేసవి రద్దీ నేపథ్యంలో Tirumala తిరుపతి దేవస్థానం కూడా భక్తులు భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ముందస్తుగానే విఐపి బ్రేక్ దర్శనాలు కూడా క్రమ క్రమబద్ధీకరించింది. అంటే ప్రోటోకాల్ పరిధిలో ఎవరైతే వస్తారో అటువంటి వాళ్ళకి మాత్రమే విఐపి బ్రేక్ దర్శనాలు అనేటివి కల్పిస్తుంది. రెఫరల్ లెటర్స్ ఇవన్నీ కూడా క్యాన్సిల్ చేయడం జరిగింది. మొత్తం మీద ఈ వేసవి రద్దీ అనేది ఇదే విధంగా సెలవులు ముగిసేంత వరకు కొనసాగుతుందని అధికారులు అంచనా వేస్తున్నారు. మాధవి,
శ్రీనివాస్ అంటే ఒకవైపు విభిన్న వాతావరణ పరిస్థితులు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఒకవైపు ఎండ, మరో ఈవినింగ్ అయ్యేసరికి వర్షం. సో ఈ నేపథ్యంలో ప్రత్యేక ఏర్పాట్లు ఏమైనా చేశారా తిరుమలలో?
అంటే తిరుమలలో సాధారణంగానే చాలా కూల్ గా ఉండే ప్రాంతము Tirumala. అయితే వేసవిలో దాదాపుగా ముప్పై ఆరు సెంటీగ్రేడ్ ముప్పై ఆరు సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రతలు అయితే తిరుమలలో కూడా నమోదు నమోదవుతున్నాయి. ఈ నేపథ్యంలో మాడ వీధులు కావచ్చు, శ్రీవారి ఆలయ పరిసరాలు కావచ్చు, ఇవంతా కూడా భక్తులు ఎండ వేడిమి నుండి ఉపశమనం పొందే విధంగా అక్కడ అంతా వాటర్ ని ఆ ట్యాంకర్ల ద్వారా స్ప్రే చేయడము, అక్కడ భక్తులకి కాళ్ళు కాలకుండా వైట్ పెయింట్ వేయడము, ఇంకా చలువు పందిళ్ళు లాంటివి వేయడము, ఇవన్నీ కూడా టీటీడీ జాగ్రత్తలు తీసుకుంది. ఒక్కొక్కసారి తిరుమలలో కూడా ఆ అప్పుడప్పుడు వర్షం పడే సూచనలు లాగా మేఘావృతమైనా కూడా వర్షం మాత్రము కురవని పరిస్థితి అయితే కనపడుతుంది మాది.
Right, thank you Srinivas.